హాయ్ ఫ్రెండ్స్, మనకి కార్తీక సోమవారాలు దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా. వచ్చే సోమవారం కాక ఆ పై వచ్చే సోమవారం మనకు కార్తీక మాసం సోమవారాలు కూడా బిగిన్ అవుతాయి కదా. మీకు కొన్ని విషయాలు తెలియజేయాలని నేను ఇప్పుడు ఈ వీడియో అయితే పెట్టడం జరిగిందండి. మనం కార్తీక మాసంలో ఎంతో ముఖ్యంగా సోమవారాలు చేసుకుంటాం కదా. ఆ సోమవారాలతో పాటు మనం ఎటు సోమవారాలు ఉపవాసం ఉంటాము, దీపాలు వెలిగిస్తాం, అన్నీ చేస్తాం. అలాగే మూడు సోమవారాలు మనం ఈ సోమవారాల వ్రతం కనుక చేస్తే మనకు ఆ శివయ్య ఆశీస్సులు మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటాయండి. ఆయన భోలా శంకరుడు అనమాట. మీకు ఈ పూజ గురించి చెప్పే ముందు మీకు ఒక కథ అయితే చెప్తాను. నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. ఆ శివ పూజ చేసేవాళ్ళు ఎవ్వరు, ఆ శివయ్య నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు ఆ శివయ్య వదిలిపెట్టడండి. ఆ భోలా శంకరుడు ఎప్పుడు మన ఎమ్మటే ఉంటాడనమాట. ఒట్టి నీళ్ళకే మనకి కరుణించే దేవుడండి ఆ శివయ్య. చెంబుడు నీళ్లు పోస్తే చాలు నేనున్నానని అంటాడు. అంత భోలాశంకరుడు అనమాట ఆ శివయ్య. ముందుగా ఆ వ్రతం గురించి మీకు ఎలా చేయాలో చెప్పే బదులు ముందుగా నేను అసలు ఒక కథ అయితే చెప్తా. ఈ వ్రతం మనం ఎందుకు చేయాలో కూడా మీకు ఒక కథ అయితే చెప్తానండి. మనకు తెలుగుదేశమున ఒకానొక గ్రా గ్రామసీమలో బీదవాడగు శివయ్య అనే పేరు గల బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి రాజేశ్వరి అనే భార్య కూడా ఉండేదన్నమాట. వాళ్ళు కాపురం కొంతకాలంగా దంపతులకి ఒక కుమారుడు ఒక కుమార్తె కూడా కలిగారు. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిని. బీదవాడగుటచే శివయ్య భిక్షాటన చేసేవాడు. భార్య బిడ్డలిద్దరినీ భిక్షమెత్తుకుని పోషించేవాడంట. అలాగే కొంతకాలం గడిచిన పిమ్మట భార్యతో శివయ్య ఇట్లా చెప్పెను, మన దారిద్ర్యం పోవాలంటే భరించలేకపోతున్నాం. నేను తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనం సంపాదించి తిరిగి వస్తాను అని బిడ్డలు జాగ్రత్తగా చూ చూస్తూ ఉండని శివయ్య ప్ర ప్రయాణం అయ్యుచుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురయ్యి, ఎవరు నాయనా నువ్వు అని అడగక శివయ్య ఈ విధంగా చెప్పసాగాడంట. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామము. చాలా బీద కుటుంబం కనుక ఒక భార్య ఇద్దరు పిల్లలు కలరు అని సం సంపాదించిన చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చేయవలనని తలంపుతో, అంటే భిక్షాటన చేయడం కోసం ఇల్లు విడిచి నేను బయలుదేరుతున్నానని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణుడు నవ్వుతూ ఇట్లా నేను, ఓరి వెర్రి నాయనా, తిరుపతి వెళ్ళినంత మాత్రాన ప్రభు దర్శనం చేసినంత మాత్రాన నువ్వు ధనం సంపాదించగలవా? నీకు స సకల ఐశ్వర్యాలు నిచ్చే వ్రతకథ గురించి ఒకటి నీకు చెప్తాను, శ్రద్ధగా ఆలింపుమా అన్నాడు. అని చెప్పగా అంత శివయ్య, పుణ్యపురుష, అది ఏ దేవుడి కథయో ఆ చెట్టు నీడను కూర్చుని వివరింపు స్వామి అని వేడుకొనెను. అంత బ్రహ్మ బ్రాహ్మణోత్తముడు శివదేవుడు చెప్పిన కథ చెప్పుటకు ప్రారంభించెను. వంగదేశమును పరిపాలించున శూరసేన మహారాజుకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలామణి పేరు శ్రీమంతిని. శ్రీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలది. పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క్య మహాముని భార్య యందు మైత్రి తెలుసుకుని తనే స్వయంగా శ్రీమంతునికి సోమవార వ్రత మహత్యమును వివరించి చెప్పుటకు సురేశ్వర మహారాజు పట్టణమునకు బయలుదేరి వచ్చి వ్రత విధానాన్ని శ్రీమంతునికి తెలియజేసి వెడలిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయుచు సదాశివుని పూజించే వ్రతకథ చదువుచు దినదిన ప్రవర్ధమానం అగుచున్నది. ఇట్లుగే అంగదేశమును ఇంద్రసేనుడను మహారాజు పాలించుచుండెను. ఆ రాజునికి చంద్రాగ్నుడు అనే ఒక కుమారుడు కలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకుని పెళ్లికి ఈడొచ్చెను. చంద్రాగ్నుడికి వివాహం చేయవలెనను తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున మంత్రి పురోహితుడు సామంతులతో యువరాజైన చంద్రాగ్నునికి ఎట్లయినా సరే చిన్నదాన్ని చూడమని చెప్పి వారిని దేశదేశములకు పంపెను. వారినొక దేశములు తిరిగి తిరిగి కడగా వంగదేశ పరిపాలకుడగు శూరసేన మహారాజు పట్టణము చేరిరి. ఆ రాజునకు శ్రీమంతిని అనేది కుమార్తె కలదని పరిచారకుల వల్ల తెలుసుకుని రాజ దర్శనమునకై ఆ స్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితుని గౌరవించి తమను వచ్చిన ఏమిటనను. మహారాజా, మాది అంగదేశం. మా ఇంద్రసేన మహారాజుకి చంద్రాగ్నుడని కుమారుడు కలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికాంతరమగు శ్రీమతి దేవుని శ్రీమంతిని దేవుని గుణగుణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చును. ఇదిగో మా యువరాజు చిత్రపటం అని చూపించెను. రాజు ఆ చిత్రపటం కుమార్తెకు చూపించి ఆమె సన్ సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తమును నిశ్చయించు మహావైభవంగా వివాహం చేసెను. వివాహమునకు కొంతకాలమునకు ఒకరోజు చంద్రాగ్నుడు తన వినోదపు చె చెలికాండ్రతో యమునా నది తీరమున నావపై షికారు చేయుచు ఉన్న సముద్రమును దూర దురదృష్టవశమున ఆ నావ నీటిలో మునిగియున్నది. చంద్రాగ్నుడు తప్ప మిగిలిన వారు చనిపోయారు. చంద్రాగ్నుడికి నాగకన్యలు పట్టుకుని తమ రాజు అయిన తక్షకుని వద్దకు తీసుకుపోయిరి. తక్షకుడు చంద్రాగ్నుడిని చూచి ఇతనెవ్వరు అని ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చితిరని అడగగా, మాకు తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండగా మాకు చిక్కుట వల్ల తమ వద్దకు తీసుకువచ్చితిమని నాగకన్యలు పలికెను. అంత తక్షకుడు దివ్య దృష్టి వల్ల చంద్రాగ్నుడు వృత్తాంతం తెలుసుకుని ఇతడు సామాన్యుడు కాదు, ఇతని ధర్మపత్ని సీమంతిని దేవి శివుని ఆరాధించి సోమవార వ్రత ప్రభావం గల మహాప్రతివ్రత. అందువలనే ఇతడు నీటిలో పడిపోయినను ప్రాణములు విడవక మీకు చిక్కుటకు వల్ల అతనికే విధమైన అపాయమును కలగలేదు అని నాగకన్యలకు చెప్పెను. ఈ సంభాషణ అంతయు వినుచున్న చంద్రాగ్నుడు భయపడుచు దిక్కులు చూడసాగగా అంత తక్షకుడు చంద్రాగ్నుని వీపు చరిచి ధైర్యం కలగజేసి తన వద్దనున్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావం కూడా తెలియజేసి భూలోకమునకు సాగనంపెను. అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నావ ప్రమాదంలో చెరికాండతో పాటు తన భర్త కూడా మరణించి ఉన్నాడని తలపోసి పరిపరి విధాలు విచారిస్తూ, ఓ శివదేవుడా, తల్లి పార్వతి, నేను విడవక ఆచరించిన సోమవారం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకొనగా స్వప్నంలో జగజ్జనని అమ్మాయి, నీ భర్తకు ఏమీ భయం లేదు, విచారించకుము, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు వచ్చునని చెప్పి అంతరార్థమయ్యను. అంతలో ఆమె మేల్కొని స్వప్నంలో దేవి చెప్పిన వాక్యములు వృధా కావని మనసులో ధైర్యం చేసుకుని యథాప్రకారంగా సోమవార వ్రతం చేస్తుండగా దివ్య ప్రభావం గల మణులతో చంద్రగరు చంద్రాగ్నుడు తన దేశముకు తిరిగి వచ్చును. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతసించి జరిగిందంతయు తెలుసుకుని తన కుమారుడు సజీవుగా నుండునని మహిమగల మణులతో తిరిగి వచ్చాడని వచ్చాడని సువార్తని సురసే శూరసేన మహారాజుకు కబురంపెను. శుభముహూర్తమును సీమంతిని దేవి చంద్రాగ్నుడు వైభవంగా పట్టాభిషేకం చేసెను. సీమం సీమంతినీదేవి చంద్రాగ్నుడు తమ దేశం ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి శివదేవుడి మహిమ గురించి బోధిస్తూ ధర్మ మార్గంలో రాజ్యపాలన చేయుచుండురు. సీమంతినీదేవి తన సోమవార వ్రత మహిమల వల్లే ఐదోతనం కాపాడుకోగలిగిందని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతం చేసి సకల సంపదలతో సుఖంగా ఉండి ముసలి బ్రాహ్మణుని శివయ్యతో చెప్పి నువ్వు కూడా ఆ వ్రతం చేయి చేసిన ఎడల నీకు సకల ఐశ్వర్యములు కలుగునని చెప్పగా అంత శివయ్య అమితానందమున అంటే ఆ భిక్షాటన చేసే శివయ్య మహాపురుష, ఆ వ్రతం ఎట్లు జర ఆ వ్రతం ఎట్లా జరపవలనో చెప్పవలనని కోరక అందుకు బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పాను. ఇదిగోండి నేను చూపించే ఈ బుక్కే నేను చెప్పిన ఈ వ్రత కథ అనమాట. సోమవారం రోజున మనం ఉదయంనే లేచి స్నానమాచరించి గృహమును శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగమున పీట మీద శివదేవుని పటముంచి ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించి శివదేవుడికి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడు దళంతో అభిషేకం చేసి మూడు రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించాలి. మూడు రకాల పువ్వులు అంటే మూడు వేరు వేరు పువ్వులు మూడు రకాలు పెట్టాలి. కొబ్బరికాయ ముక్కను తరిగి పంచదార కానీ బెల్లం కానీ కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తము కూడా కళ్ళకద్దుకుని సేవించాలి. ఇలాగును మూడు సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజించిన ఎడల సిరి సంపదలు కలిగి మనసులోని కోరికలు ఫలించి నవని ముసలి బ్రాహ్మడు అదృష్టమయ్యను. కడు కడునిష్టతో వినుచున్న శివయ్య బ్రాహ్మణు కనుక ఆహా, ఈ బ్రహ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకు ఉపదేశం చేసి భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగిందంతయు భార్యకు తెలియజెప్పెను. భార్యాభర్తలు మూడు సోమవారములు భక్తి శక్తులతో శివదేవుణ్ణి ఆరాధించారు. పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖంగా ఉండగా వారికి దారిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యములు కలిగిన. కొన్నాళ్ళకి ధనగర్వము వ్రతం చేయడం మానివేశారు. ఎందుకంటే డబ్బులు వచ్చేసినాయి, మర్చిపోయారనమాట. మర్చిపోయారు కదా, మరి దేవుడు ఎందుకు ఊరుకుంటాడండి? శివదేవుడు కోపం వచ్చి వీరి గర్వం అణచివేయాలని మళ్ళీ దరిద్రులుగా చేసెను. దరిద్ర దశములున్న శివయ్య మరలా యథాప్రకారం భిక్షాటన ఒక గ్రామానికి వెళ్ళి యాచుచుండగా, ఈ వేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతం చేసుకుంటున్నాం, ఇప్పుడు భిక్షాటన వీలు లేదన్నారు. సోమవార వ్రతం చేసుకుంటున్నాం, ఇప్పుడు భిక్షం వెయ్యం మీకు, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. సోమవార వ్రతం మర్చిపోయినందుకే మాకు ఈ గతి పట్టిందని చాలా అపచారం చేశామని అనుకునుచు ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్య జ్ఞాపకం చేస్తాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడింది. గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదీ స్నానం చేసి వచ్చి శివదేవుని పూజించి కథ చెప్పుకుని భార్యను వినుటకు రమ్మని పిలిచెను. తన కథను కూడా వినకుండా అని వినను అని చెప్పగా ఆ మరునాడే ఆమె నేత్రములు కనిపించకుండా పోయాయి. భర్తయగు శివయ్య, ఓసి పిచ్చిదానా, నువ్వు అంధురాలైతే కనుకే చేసిన తప్పులు క్షమించమని లెంపలేసుకొని గట్టిగా మందలించెను. భార్య భర్త మాటలు విని నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించని ఆ దేవుణ్ణి వేడుకుని తను కూడా స్నానం ఆచరించి సోమవారతను ప్రారంభించింది. మళ్ళీ తనకు పోయిన సంపద అంతా తిరిగి వచ్చిందనమాట. అందుకే ఎప్పుడైనా సరే మనకి ఈరోజు దేవుడు అన్నీ ఇచ్చాడని దేవుణ్ణి ఎప్పుడూ మర్చిపోకూడదండి. కానీ మనం సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ కార్తీక మాసంలో మనం తెల్లవారుజామున లెగిసి మనం దేవుడికి మామూలుగా దీపారాధన చేసుకుని సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకుని ఈ కథ మీరు చెప్పుకున్న మేము చూపించిన విధంగా శివాష్టోత్తకం, అలాగే శివ మనకు ఆచమనం అన్నీ చెప్పుకొని బా అది కాలభైరవాష్టకం, సాంబశివ దేవుడిది ఒకటి, నా నాగేంద్రహారాయ త్రిలోచనాయ అది, అలాగే ఏదన్నా పొంగల్ చేసుకుని మూడు రకాల పువ్వులు స్వామివారికి సమర్పించి పొంగల్ చేసి నైవేద్యం పెట్టి మనం నే నేతితో ఆవు నెయ్యితో దీపం పెట్టి ఏదన్నా గుళ్ళోకి వెళ్ళి ఏదన్నా ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఈ సోమవారం వ్రతం చేసుకోవచ్చు. కానీ నేల పడక పడుకోవాలి. ఆ రోజు మనం నిష్టగా ఉపవాసం ఉండి చేయాలన్నమాట. ఇలా ఇలా కూడా మనం సింపుల్గా చేసుకోవచ్చండి. మన దేవుడి గుట్లోనే ఇట్లా దేవుణ్ణి పెట్టుకుని చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయితే మనం ఈ పూజను చేసుకోవచ్చు. మనకి ఐదోతనంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయండి. ఎందుకంటే శివయ్య మనకి బోలాశంకరుడు అండి. మనం ఎలా పిలిచినా పలికేవాడు అనమాట. ఆ శివదేవుణ్ణి ఆరాధించే ఏ భక్తులైనా సరే ఎప్పుడైనా సరే మంచి దారిలోనే వెళ్తారు, మంచిగానే ఉంటారండి. ఆయన మనకి అష్టైశ్వర్యాలు మనకి సంపాదించి పెడతాడు.
మీ అందరికి కనుక నా కథ ఈ విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి ఈ సోమవార వ్రతం గురించి తెలియాలని ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. నాకు తెలిసింది నలుగురికి చెప్పడంలో మంచిగా జరిగిద్దని చెప్పేసి నేను ఈ కథ గురించి మీకు చెప్పడం జరిగింది. నేను గత మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగాను నేను ఈ కార్తీక మాసంలో ఈ మూడు సోమవారాలు అయితే నేను చేస్తున్నానండి సోమవార వ్రతం. ఆ దేవుణ్ణి మాత్రం మనకి వాళ్ళు ఉందని మర్చిపోకూడదు, లేదని మర్చిపోకూడదు. ఎప్పుడూ ఒకే విధంగా ఉన్నప్పుడే దేవుడు కూడా మన అలాగే చూస్తాడు.